ఘంటసాల కల్చరల్ అసోసియేషన్ ముప్పై ఐదవ వార్షికోత్సవ వేడుకలు ఆదివారం సాయంత్రం పాల ఫ్యాక్టరీ వద్ద ఉన్న సయ్యద్ అప్పలస్వామి కళాశాల ప్రాంగణంలో తమ్మిన గురుమూర్తి అప్పల నరసమ్మ కళావేదికపై ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రముఖ సినీ హీరో సుమన్ పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా హీరో సుమన్ నిర్వాహకులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా సినీ హీరో సుమన్ మాట్లాడుతూ అమర గాయకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు పేరిట ఘంటసాల కల్చరల్ అసోసియేషన్ స్థాపించి గత ముప్పై ఐదు సంవత్సరాలుగా సాంస్కృతిక సేవలు అందించడం అభినందనీయమని అన్నారు. ఘంటసాల బయోపిక్ చిత్రం తీస్తున్నారని దానిలో తాను కూడా ఒక పాత్ర పోషిస్తున్నట్లు సుమన్ చెప్పారు. దేవాలయం వ్యవస్థాపక అధ్యక్షులు రాంపల్లి జయప్రకాష్, వైసీపీ నాయకులు పోతిన వెంకట మహేష్ మాట్లాడుతూ సాంస్కృతిక కార్యక్రమాలు ప్రజలను ఎంతగానో అలరింపజేస చేయడంతో పాటు సమాజాన్ని జాగృతం చేస్తాయని అన్నారు. వివిధ కళారూపాల ద్వారా ప్రదర్శిస్తున్న ఘంటసాల కల్చరల్ అసోసియేషన్ వారిని జయప్రకాష్, పోతిన మహేష్ అభినందించారు. ఇండియన్ సివిలైజేషన్ గాంధీ ట్రస్ట్ ద్వారా జాతిపిత మహాత్మా గాంధీకి సంబంధించిన అంశాలపై అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వారు చెప్పారు. ఈ కార్యక్రమంలో వివిధ రంగాలకు చెందిన ప్రముఖులను Ghantasala cultural association founder president S K Hussain, secretary Rohinikanth Chinni తదితరులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు, కళా కళాకారుల నృత్య ప్రదర్శనలు, మిమిక్రీ, మ్యాజిక్ షో వంటి అంశాలు సభికులను అలరించాయి. ఈ కార్యక్రమంలో శ్రీ కరుమారి అమ్మన్ శక్తిపీఠం పీఠాధిపతి శ్రీ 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 కరుమారి దాసు, నగర ప్రముఖులు యాబులూరి లోక్నాథ్ శర్మ, ఇరుపెళ్ల విజయలక్ష్మి, ప్రముఖ వ్యాపారవేత్త జి బ్రహ్మయ్య, శారదా కళాసమితి అధ్యక్షులు Tokiparthi Shankarrao, Indian civilization Gandhi trust director Tammina Sonia, వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు S S Naidu, S K Nazeer, doctor T Raju తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ నా ప్రోగ్రామ్ లిస్ట్లో లేదండి. నేను ఢిల్లీ నుంచి ఇప్పుడు విజయవాడకు వచ్చి, విజయవాడ నుంచి ఫ్లైట్లో ఇప్పుడే వచ్చాను. గుంటూరులో నా ప్రోగ్రామ్ ఆరు గంటలకి మా నిర్మాత కాట్రగడ్డ ప్రసాద్ గారు, ఆయనది ఫిఫ్టీ ఇయర్స్ సెలబ్రేషన్ ఈరోజు జరుగుతుంది అక్కడ గుంటూరులో. కాట్రగడ్డ ప్రసాద్ గారు నాకు ఒక అన్నయ్య, ఒక ప్రొడ్యూసర్, ఒక మంచి మిత్రుడు. ఈ మంచి మిత్రుడు ఎందుకు నేను చెప్తానంటే, మన మిత్రులు చాలా మంది ఉంటారు, మన ముందు మాట్లాడేది వేరే, మన వెనక మాట్లాడేది వేరే, రెండు కేటగిరీలు ఉంటాయి. ఇది ఏంటంటే, నేను ఉన్నా లేకపోయినా నా గురించి ఎవరైనా చెడు మాట్లాడితే లేచి నిలబడి వంద మందిలో ఆయన నిలబడి, సుమన్ గురించి నీకేం తెలుసు, ఏం మాట్లాడుతావు, ఆయన గురించి నేను చెప్తాను విను అని చెప్పి చెప్పి ఇప్పుడు చెప్పు సుమన్ మంచివాడా చెడ్డవాడని చెప్పి చెప్పే వ్యక్తి కాట్రగడ్డ ప్రసాద్. సో అలాంటి మంచి మిత్రుల కోసం ఉదయం వాడోదరా వాడోదరా నా ఊరు, వాడోదరా నా ఊరు గుజరాత్లో ఉంది. అక్కడి నుంచి ఢిల్లీకి వచ్చి, ఢిల్లీ నుంచి ఇప్పుడు ఇక్కడికి వచ్చారు. దగ్గర దగ్గర పది గంటలు ప్రయాణం. ఆ ఫంక్షన్ మిస్ అవ్వకూడదు, లేటుగా వెళ్ళకూడదు. వీళ్ళు అడిగినప్పుడు ముందు లేదన్నారు, కానీ తర్వాత ఈ పాటల పోటీ అండి, కళాకారులు ఉన్నారు. తర్వాత ఘంటసాల గారి పేరు చెప్పారు. ఈ ఘంటసాల గారు లెజెండ్. ఆయనకి నాకు లింక్ ఏంటంటే, ఆయన ఏం నా సినిమాకి ఆయన ఏం ప్లేబ్యాక్ పాడలేదు, కానీ ఘంటసాల గారి ఇద్దరు అబ్బాయిలు శంకర్, రత్నాకర్ నాకు మంచి మిత్రులు. శంకర్తో పాటు నేను, శంకర్, భాను శంకర్, కెమెరామ్యాన్ గోపాల్ రెడ్డి, ఇప్పుడు అందరూ వాళ్ళందరూ మేమంతా ఒకప్పుడు భానుచందర్ ఇంటి పైన చెన్నైలో డైలీ సాయంకాలం మీట్ చేసి సినిమాల సంగతి, సినిమా విషయాలన్నీ మాట్లాడారనమాట. ఇదొకటి. రెండోది ఘంటసాల బయోపిక్ ఒకటి ఆల్రెడీ రెడీ అయిపోయింది. ఆ ఘంటసాల గారి బయోపిక్ లో గులాబ్ అలీ ఖాన్ చెప్పి ఒక సింగర్ ఉన్నారు, ఆయనకి మంచి మిత్రుడు ఘంటసాల గారికి. ఆ క్యారెక్టర్ నేనే చేశాను. సో ఆ లింక్ ఉంది, ఆ లింక్ ఉంది కాబట్టి సరే నేను రావాలి. ఎందుకంటే ఘంటసాల గారి పేరు చెప్పిన తర్వాత నిజంగా నాకు ఐదు నిమిషాలు కూడా టైం లేదు. అయితే ఆయన ఏమన్నారంటే, మీరు వచ్చి జ్యోతి వెలిగించి వెళ్ళిపోండి అన్నారు. జ్యోతి వెలిగించేశాను, నా డ్యూటీ అయిపోయింది, ఇంకా నేను ఎక్కువ మాట్లాడు. మళ్ళీ ఇంకోసారి నేను ఏం చెప్తానంటే, మళ్ళీ మంచి కార్యక్రమం, మంచి ప్రోగ్రాం మాట్లాడితే జాఫర్ గారికి చెప్పండి, జాఫర్ గారి ద్వారానే వీళ్ళు పరిచయం అయ్యారు. ఖచ్చితంగా వచ్చి సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు నేను కూర్చుంటాను. నా కళాకారులు అంటే నాకు చాలా గౌరవం, చాలా మర్యాద, నాకు చాలా ప్రేమ. ఎందుకంటే కళాకారులు ఎంత కష్టపడతారో నాకు తెలుసు. నేను ఎంతో కష్టపడి జీవితంలో పైకి వచ్చాను. ఈరోజు నలభై ఏడు సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉన్నాను. దగ్గర దగ్గర ఎనిమిది వందల సినిమాలు నేను చేశానంటే అంతా భగవంతుడి తల్లిదండ్రుల ఆశీర్వాదంతో. కళాకారులు ఎంత ఇబ్బంది పడతారో, కళాకారులు పాట పాడినప్పుడు లేకపోతే నటించినప్పుడు కానీ ఇలా నాట్యం చేసినప్పుడు కానీ మాలాంటి వాళ్ళు కూర్చొని చూస్తే వాళ్ళకి ఎంత ఆనందం ఉంటుందో అది కూడా నాకు తెలుసు. కాబట్టి నేను ఏంటంటే ఈరోజు వేరే ప్రోగ్రాము అక్కడికి వెళ్ళాలి, నేను రెడీ అవ్వాలి, కాబట్టి నేను తొందరగా వెళ్తున్నాను. ఏం అనుకోవద్దని మీరు అందరూ ఈ ప్రోగ్రాం దిగ్విజయంగా జరగాలి. హుసేన్ గారికి, పరశురామ్ గారికి, మీరు అందరూ కమిటీ మెంబర్స్, చిన్ని గారు, జేపీ గారు, అందరూ పెద్ద పెద్ద వాళ్ళు వచ్చున్నారు. అందరితో మాట్లాడే మేడం గారు కూడా ఉన్నారు. కానీ నాకు టైం లేదు కాబట్టి నేను తొందరగా నేను వెళ్ళాలంటే ఏం అనుకోవద్దని మీ ప్రోగ్రామ్ మీరు కానించండి. మీరు నెక్స్ట్ టైం వస్తారు. Thank you sir.
ఈనాటి కల్చర్ ప్రోగ్రాంకి విచ్చేసిన రకరకాల కళాకారులకి వీళ్ళందరూ కూడా స్వాగతం పలుకుతున్నాం. సైదాపురం కళాశాల కళాకారులకి పుట్టినిల్లు. మరి పూర్వకాలంలో ఉన్న ఆర్టిస్టులు అందరూ తెలుసు. ఎన్టీ రామారావు గారు మరి ఇక్కడే రా సర్దార్ రాంపిల్లి సూర్యనారాయణ గారు, ఇంకా కొంతమంది ప్రముఖులు ఇక్కడ ఎక్సర్సైజ్ చేసిన ప్రదేశం ఇది. అలాగే కళా ప్రముఖ కళాకారుడు అక్కినేని నాగేశ్వరరావు ఇక్కడ, అలాగే ఇవాళ సుమన్ గారు, గతంలో కూడా చాలా మంది కళాకారులు, మిక్కిలినేని రాధాకృష్ణ గారు, పాత కళాకారులు చాలా మంది ఇక్కడికి వచ్చి వెళ్ళిన ప్రదేశం ఇది. దాని ముందు స్వతంత్ర ఉద్యమంలో ఇక్కడ పోరాడిన ప్రదేశం. ఇక్కడ చాలా ఉద్రిక్తంగా ఉండే ఈ వాతావరణాన్ని ఈ కల్చరల్ ఆర్టిస్టులు, కల్చరల్ కళాకారులు వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ ప్రశాంతమైన వాతావరణాన్ని క్రియేట్ చేసినందుకు వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవాళ ముఖ్యంగా చిన్ని గారు కానీ, అలాగే హుసేన్ భాయ్ కానీ, ఇంకా పేరు పేరున మన కళాకారులు చాలామంది అంతా కూడా చాలా ప్రముఖులే. సినిమా జీవితంలో చాలా టాప్ పొజిషన్లో ఉండి మళ్ళీ కళ్ళ యందు మక్కుతో, విజయవాడ యందు మక్కుతో మళ్ళీ ఇక్కడికి విచ్చేసినందుకు వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఘంటసాల కల్చరల్ అసోసియేషన్ ముప్పై ఐదవ వార్షికోత్సవాన్ని ఈ రోజున ఎంతో ఘనంగా నిర్వహించడం, ఈ కార్యక్రమాన్ని గత ముప్పై సంవత్సరాలుగా ఎన్నో వ్యయప్రయాసలు కోర్చి మరి కళాకారుల్ని ప్రోత్సహించాలనేటువంటి ఒక గొప్ప ఉద్దేశంతో విజయవాడ నగరంలో మొట్టమొదట రైల్వే ఇన్స్టిట్యూట్లో హుస్సేన్ గారు కానీ, అదేవిధంగా శాన నాగ రోహిణీకాంత్ గారు కానీ, పరశురామ్ గారు కానీ, వీళ్ళ మిత్ర బృందం అందరూ కూడా ఎంతో కష్టపడి ఏంది ఎంతో కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. మరి ప్రతి ఏడాది కూడా మరి నాటక రంగంలో కానీ, కళారంగంలో కానీ, సినిమా రంగంలో కానీ, ఇలా ఏ రంగంలో ఉండేటువంటి వ్యక్తులనైనా సరే పిలిచి వాళ్ళని ప్రోత్సహించి వారిని సత్కరించి మరింతగా వాళ్ళని ప్రోత్సహించే విధంగా గుర్తించడం అనేది ఘంటసాల కల్చరల్ అసోసియేషన్ యొక్క ప్రత్యేకత. మరి ఈ ఏడాది మరి సయ్యద్ అప్పలస్వామి కళాశాలలో ఈ కార్యక్రమం నిర్వహించడం కూడా మాకైతే చాలా ఆనందంగా ఉంది. మరి జయప్రకాష్ గారు అందుకు సహకరించడంతో పాటుగా ఇందాక నేను చెప్పారు, మరి ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం తీసుకురావడానికి కూడా వీళ్ళందరూ కూడా దోహదపడినందుకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని చెప్పారు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి సినిమా హీరో సుమన్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా. దీంతో పాటు ఈ కార్యక్రమానికి పరోక్షంగా సహకరించినటువంటి మరి బుల్లితెర మీద పెద్ద హీరోగా ఈ రోజున రాణిస్తున్నటువంటి సుడిగాలి సుధీర్ గారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో కళాకారులు మరింతగా ప్రోత్సహించి వారి యొక్క ఉన్నతికి కొత్త మార్గాలు ఎంపిక చేసేలాగా, వాళ్ళందరూ కూడా ఆశించిన స్థాయిలో రాణించేలాగా ఘంటసాల కల్చరల్ అసోసియేషన్ వాళ్ళందరికీ కూడా అండగా నిలవాలని, అందుకు హుస్సేన్ గారు, చిన్ని గారు అంటే రోహిణీకాంత్ గారు కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి కొత్త మార్గాలను కూడా అన్వేషించాలని కూడా ఈ సందర్భంగా వారికి తెలియజేస్తూ నన్ను ఆహ్వానించినందుకు వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తాను.
థర్టీ ఫైవ్ ఇయర్స్ అయింది, థర్టీ ఫైవ్ ఇయర్స్ అయిందండి. ఈ థర్టీ ఫైవ్ ఇయర్స్ లో ఫస్ట్ స్టార్టింగ్ మేము అంతా చేసింది మెడికల్ క్యాంప్స్ చేసాం. అలాగే చాలా మందికి ఈ మెడికల్ క్యాంప్స్ వల్ల ఫ్రీ మెడిసిన్స్ ఇచ్చాం. అలాగే చాలా మంది కూడా మమ్మల్ని అందరూ అన్నారు, ఏంటి బాబు మీరు ఇలాంటి సేవ ఎందుకు చేస్తున్నారు? మాకేంటంటే ఇలాంటి సేవ చేయడం మాకు ఎంతో ఆనందకరమైంది. ఎందుకంటే ఈ ఘంటసాల కల్చరల్ అసోసియేషన్ తరఫున ఎంతో మంది సినీ యాక్టర్ని పిలిచాం, రాజేంద్ర ప్రసాద్ గారిని, అలాగే చాలా యాక్టర్లు అందరిని కూడా పిలిచాం, సుమన్ గారిని, తర్వాత ఇంకా డిఫరెంట్ యాక్టర్లు అందరూ కూడా పిలిచి కళాకారులు అందరినీ కూడా ఒక ఐక్యవేదిక అన్నట్టు ఒక దగ్గరే గ్యాదర్ చేసి వీళ్ళందరినీ ఒక్కొక్క కళను బయటకు చూపించడంతో మాకు ఆనందంగా ఉంది. దీనివల్ల మీకు బెనిఫిట్ ఏంటి అని అంటారు. కానీ కళాకారులు అందరూ అన్నదమ్ములు అందరూ ఒక దగ్గరే ఐకమత్యంగా కలిసామంటే అది ఎంతో ఆనందం, చాలా చాలా హ్యాపీ. అందుకని ఇలాంటి ప్రోగ్రామ్స్ ప్రతి ఇయర్ చేస్తాం. మాకు పెద్దలందరూ సహకారం మాకు ప్రతి ఒక్కరు అందిస్తున్నారు. అందరికి కూడా పేరు పేరున నమస్కారం అండి. Thank you, thank you once again.
గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఇప్పుడు ముప్పై ఐదో సంవత్సరంకి వచ్చాం. మాకున్నటువంటి పెద్దలందరి సహకారాలతో ఏంటి ప్రతి సంవత్సరం మాకు మా పోతురు మహేష్ గారు ప్రతి సంవత్సరం మేము ఎవరు ఉన్నా లేకపోయినా కంపల్సరీ మాకు అంతే సహకరిస్తారు. అయితే ఇప్పుడు ఏంటంటే ముప్పై ఐదు సంవత్సరాలు అయిన తర్వాత ఇప్పుడు మేము గతంలో ఆర్కే వన్ ఫోర్ త్రీ అనే సినిమాని స్టార్ట్ చేసాం. కానీ మధ్యలో అది బ్రేక్ చేసాం. కానీ ప- త్వరలో ఆ ప్రొడక్షన్ మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నాం. దాంతోపాటు కిలాడి లేడీ అని ఇది కూడా ఇది చేయబోతున్నాం. ఆ కొ- ఆ హీరోని ఇంట్రొడ్యూస్ చేయాలనుకుంటున్నాం.
సరే, నువ్వే హీరో.
అది మీ- మేము అనుకుంటున్నాం ఆ సినిమాని రేపు జూన్లో జ- జనవరిలో జనవరి నెలాఖరు నుంచి ప్రారంభించాలనుకుంటున్నాం. ఏంటి దాంట్లో కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నటువంటి కుర్రోడిని, ఆ తర్వాత ఒక అమ్మాయిని కూడా ఇంట్రొడ్యూస్ చేయాలనుకుంటున్నాం. ఏంటి తర్వాత మేము అనుకునేటువంటి మాకు మా గురువు గారు పెద్దలు అమెరికా నుంచి వచ్చారు, జోగి నాగేశ్వర గారు అని. ఆయన కూడా మాకు ఫుల్ ప్రో- ప్రోత్సాహకరం చేస్తూ ఇచ్చేస్తూ ఉన్నాడు. ఆ హీరోని ఇప్పుడు దయించి ఇప్పుడు జస్ట్ టూ సెకండ్స్ ఇంట్రొడ్యూస్ చేసి ఇచ్చేస్తాం.
Like, subscribe and press the bell icon for new updates.